భారతదేశం లోపట కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది. మొన్న ఢిల్లీ ఎన్నికలు ఇవాళ రిజల్ట్ రావటం జరిగింది, జీరో ఇవ్వటం జరిగింది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జీరో కాబోతున్నది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది, ప్రజలను మోసం చేసింది. కర్ణాటకలో అట్లనే ప్రజలకు హామీలు ఇచ్చి మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో మోసం చేసింది, ఇప్పుడు ప్రజలు చీకొట్టే పరిస్థితి వచ్చింది. అదే తీరుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా మోసం చేసి ఓట్లు వేసుకున్నారు, ఇప్పుడు చీకొట్టే పరిస్థితి వచ్చింది. రేపు లోకల్ బాడీ ఎన్నికల లోపట జీరో కాబోతున్నది. చాలా హామీలు ఇచ్చాం, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినాం. మీ ఎమ్మెల్యేలు నమ్మతలేరు, మీ కార్యకర్తలు నమ్మతలేరు, నీ కేంద్రంలో మీ రాహుల్ గాంధీ గారు కూడా నేను నమ్మతలేరు. నేను ఇప్పుడుగా చెప్పింది ఐదేళ్ల కిందనే రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పాను నేను. అన్ని బ్రోకర్ మాటలు మాట్లాడతాడు, సెటిల్మెంట్స్ అన్ని అబద్ధాలు చెప్తాడు.
మీకు యాడ్స్ కావాలనుకుంటున్నారా? టీవీలో మీ ఫోటోలు కనబడాలి అనుకుంటున్నారా? అయితే మాకు సంప్రదించండి. మీ పుట్టినరోజు, పెళ్లి రోజు, అలాగే ఏదైనా పండగ శుభకార్యాలు, శుభాకాంక్షలు తెలపాలనుకుంటే వెంటనే మాకు సంప్రదించండి. అతి తక్కువ ఖర్చుతో మీ ఫ్రెండ్స్కు, మీ కుటుంబ సభ్యులకు, అధికారులకు, అనాధికారులకు ఏదైనా మీరు విషెస్ చెప్పాలనుకుంటే అతి తక్కువ ఖర్చుతో డిజైన్ యాడ్స్ ఇస్తాము. మీరు సంప్రదించవలసిన number R T D news channel seven nine eight one double two eight five zero two మరియు మా WhatsApp number nine four nine three zero seven five double one five. కావలను మీడియా రంగంలో సంచలనం సృష్టిస్తున్న ముప్పై మూడు ఆర్టీడీ న్యూస్ ఛానల్ కు తెలుగు రాష్ట్రాల్లో బ్యూరో స్టాఫ్ రిపోర్టర్లు, డివిజన్ రిపోర్టర్లు, మండలాల రిపోర్టర్లు, స్ట్రింగర్లు, యాడ్ మేనేజర్లు కావలను. ఆసక్తి కలవారు సంప్రదించండి. Nine four nine three zero seven five double one five.